Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో మరి ఈరోజు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగం పోటీలను అయితే నిర్వహిస్తున్నారు మరి ఉత్తనూరు గ్రామంలో. మరి ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అయితే మరి మనకు అందుబాటులో ఉంది. మరి ఎవరిది అనేది వచ్చేసి
పెద్దొడ్డి గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల జోగులాంబ జిల్లా, పైకం లక్ష్మీనారాయణ.
ఉమ్. ఆ, ఓనర్ పేరు? ఉమ్, ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి పైకం లక్ష్మీనారాయణ గారు, పెద్దొడ్డి గ్రామం, ఐజ మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి మరి ఒంగోలు జాతి పశు పోషకులు. మరి సీనియర్ జతను కూడా మరి మరి సీనియర్ జతతో వాళ్ళు చా చాలా చోట్ల ప్లేసులు సాధించినటువంటి మరి సీనియర్ పశు పోషకులు.
సీనియర్ పాస్ పోషకులు అని చెప్పు.
మరి ప్రస్తుతం అయితే ఇప్పుడు వారి దగ్గర అయితే నాలుగు పళ్ళ విభాగానికి సంబంధించి ఒక జత అయితే ఉంది. మరి ఈరోజు వచ్చేసి నాలుగు పళ్ళ విభాగం ఉత్తనూరుకి అయితే రావడం జరిగింది. ఇదెన్నో పందెం అన్న?
ఫస్ట్ ఇది ఫస్ట్ పందెం.
ఇదే ఫస్ట్ పందెం. ఓకే, మరి నాలుగు పళ్ళ విభాగం జతతో మరి ఈరోజే మొట్టమొదటిసారిగా మనం ఉత్తనూరుకి అయితే రావడం జరిగింది. మరి మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే చూడాలి ఫ్రెండ్స్. మరి దాదాపుగా మరి ఇరవై ఐదు జతల పైనే పాల్గొనేటట్టుగా ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి ఈరోజు ఏ ప్లేస్ సాధిస్తే చూద్దాం. మరి మరి ఓకేనా, thank you.